क्या हुआ, उधर जाके बैठना था नहीं? थोड़ी देर घर के सामने बैठता। ऐसा अभी सो जाता। एग्जाम से सेवन हो रहा। अब एक टेन डेज टेन डेज का आज क्या है डेट? एटीन्थ। अयो रोज़ा कब से रे शुरू? रमज़ान फास्टिंग ट्वेंटी कुछ सुफियान कल नहीं परसों मिचू। आज एटीन नहीं होता, ट्वेल्व इलेवन, हाँ इलेवन मतलब टेन डेज छे।
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఈరోజైతే ఆ carrot halwa చేస్తానా. ఇప్పుడైతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మా హస్బెండ్ అయితే జిమ్ నుంచి వచ్చిండు, బ్రెడ్ అయితే తింటాడు, దాని తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా నేనైతే ఈరోజు ఈరోజైతే చాలా సింపుల్గా carrot halwa చేసి చూపిస్తా. అందరికీ carrot halwa అంటే ఎట్లా చేసినో తెలిసిందే, కానీ ఇది నా స్టైల్లో ఎట్లా చేయాలనేది చూపిస్తా. ఒకటి రెండు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని నేనైతే ముందుగానే క్యారెట్ని అయితే మంచిగా తురుముకొని పెట్టుకున్నా. మనము నెయ్యిలో వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు మంచి
ఒంటరి బాటసారి జంటగా మారగా కంటికి రెప్పవైతే పాపగా మారనా, తూర్పు నీవుగా వేకువ నేనుగా అల్లికాటగా మల్లిక పాటగా ప్రేమించే పెదవి ఒకటై పూజించే వరములొకటైన వేళలో ఓం నమః.
ఈ విధంగా పాట పాడుకుంటూ నేనైతే ఈ విధంగా రెసిపీ చేస్తూ ఉంటా. మధ్యాహ్నం రెండు నుంచి మూడు నాలుగు గంటల వరకు ఇట్లా టైంపాస్ చేస్తూ ఉంటా. మరి మీరు ఎట్లా ఇంట్లో టైంపాస్ చేస్తారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే మనం ఇందులో ముందుగానే కాచి చల్లార్చిన పాలైతే ఇందులో వేసుకుందాం. ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది, అంటే అంతా కూడా ఎక్కువ ఫ్రై అవసరం అవసరం లేదు. కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఈ విధంగా వేయించుకున్నా. ఆ తర్వాత ముందుగానే కాచి చల్లార్చిన పాలైతే ఇందులో వేసుకుందాం. మనకు క్యారెట్ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి మీరు పాలు తీసుకోవాలి. ఒకవేళ మీరు కుక్ చేసుకోవాలి. ఈ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. టీవీ దగ్గర కూర్చొని టీవీ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ ఉంటే మన carrot halwa అయితే పాడైపోతుంది. టేస్ట్ వైజ్ కూడా ఫ్లేవర్ వైజ్ కూడా పాడైపోతుంది. కాబట్టి మధ్య మధ్యలో వస్తూ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా కలుపుకోవాలి, మంచిగా కుక్ చేసుకోవాలి ఈ పాలంతా దగ్గరికి అయ్యే వరకు. ఇప్పుడు ఫస్ట్ అయితే కోవా వేసుకుందాం. పచ్చి కోవా ఇది, ఇలా స్వీట్ లేదు, స్వీట్ లెస్ కొద్దిగా వేసుకుందాం. స్వీట్ ఎంత తింటారో దాన్ని బట్టి మీరు షుగర్ అయితే వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇంతకుముందు మనం నెయ్యి వేసుకున్నాం కదా, ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అన్నట్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. స్వీట్ అంటే మనకు ఫ్లేవర్ ఉండాలి కాబట్టి ఇలాచి పౌడర్. అండ్ ఈ వాటర్ ఉంది కదా, అంటే షుగర్లో వచ్చిన వాటరు అదంతా దగ్గరకు అయ్యే వరకు మనకు ఈ క్యారెట్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీదనే మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కనీసం ఇప్పుడు నేను కిచెన్లో ఈ carrot halwa చేస్తూ వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. అంటే చోట అంటే చిన్న ఫ్లేమ్లోనే చేయాలి కదా. carrot halwa మజా ఉంటుంది కానీ దీని రెసిపీ చిన్నదే, కానీ దీనికి ఓపిక మాత్రం ఖచ్చితంగా కావాలి. carrot halwa అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ గార్నిష్ కోసం నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుని నెయ్యిలో ఫ్రై చేసుకుని పెట్టుకున్నా, అది కూడా మీకు చూపిస్తా. ఇక్కడ కొద్దిగా జ్యూసీ ఉండాలి అన్నట్టు చల్లారిన తర్వాత ఈ జ్యూసీ అంతా కూడా దగ్గరికి వెళ్ళిపోయి మనకు మంచిగా జ్యూసీ జ్యూసీగా carrot halwa తింటా అంటే మంచిగా స్మూత్గా ఉంటుంది అన్నట్టు. మనము మొత్తానికి ఇందులో వాటర్ మొత్తం దగ్గర అయిపోయే వరకు ఉంచేసామనుకోండి, అప్పుడు మనకు carrot halwa బాగా గట్టిగా అయిపోతుంది అన్నట్టు. ఈ విధంగా మనకు హల్వా రెడీ అయిపోయింది. కొద్దిగా డెకరేషన్ కోసం కొద్దిగా కోవా అయితే వేసుకుందాం, టేస్ట్ వైజ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. మీకు ఈ carrot halwa నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇక్కడ క్యారెట్ హల్వాకు కొద్దిగా ఏకు ఒక బాదం, ఒక కిష్మిష్ పెట్టుకొని కొద్దిగా కోవా. ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూస్తా. బా, నోట్లో ఇట్లా వేసుకోగానే అట్లా కరిగిపోతుంది. మా పిల్లలు వచ్చిన తర్వాత, నాకు తెలిసి మా పిల్లలు వచ్చిన తర్వాత మస్తు ఎంజాయ్ చేస్తారు. మా చిన్నోడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాడు, నాకు స్వీట్ అంటే బాగా ఇష్టం. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి పిల్లలకు. లాస్ట్ में तो भी बताएंगे. మ్యాగీ మా చిన్నోడు ఈ మధ్య బాగా మ్యాగీలు తింటాడు. మ్యాగీ తిని తిని జ్వరం తెచ్చుకుంటాడు. నాకైతే మ్యాగీ అయితే ఇష్టమే ఉండదు, నేనైతే తినను కూడా తినా అసలు. నేను ఇక్కడ carrot halwa చేసినా కదా, అది మాత్రం మా చిన్నోడు వచ్చి హల్వా చేసినా మమ్మీ అన్నాడు. ఇంకా దాన్ని ముట్టను కూడా ముట్టలేదు. వాళ్ళ కోసం నేను రెండు గంటలు గ్యాస్ దగ్గర నిలబడి మరీ చేసిన. చూద్దాం, నైట్ పడుకునే ముందు అయితే స్వీట్ తింటారు కాబట్టి. మ్యాగీ నీ హువా భీ
हो गया। बाउल दे वो छोटा बाउल प्लेट नको बाउल होना, उसमें भर दो इतना सारा उड़ जाता वो।
प्लेट ये ब, ये बस है ना? हाँ नहीं पड़ता रे मम्मी, ये
बाउल होना मेरे को ऐसा वाला छोटा है रे।
ये बाउल बोलो तो बाउल ऐसा वाला छोटा। ये लो
तो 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 हाँ वही
हम्म दा ये सीजर कहाँ मिला तेरे को?
मिलाएंगे खतरनाक।
हाँ देख के गरम।
टू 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 धोए
हाँ दो ये सोचू। మా పిల్లలైతే, మా చిన్నోడైతే ఏ గిన్నె ముట్టుకున్నా ఏ గ్లాస్ ముట్టుకున్నా ఖచ్చితంగా దాన్ని ఒకసారి వాష్ చేసే మళ్ళా క్లీ తీసుకుంటాడు. నేను కడిగి పెట్టినా కూడా క్లీన్ చేసుకొని తాగుతాడు, తింటాడు. भैया का तू खा रहा, भैया की याद आए तो भैया खामोश बैठता और उसको भी फिफ्टीन रुपीज़ देना अब। हाँ अरे
वीडियोस नको डालो भैया, फिफ्टीन ज़्यादा
हाँ वो स्मेल अगर चाहे उसको आया समझो।
नहीं आता अब तक कैसा लेता।
और रख दो रख दो गैस पे रख दो जी, मैं बाद में देख लेती हूँ। बर्तन गरम है देख के। चलो पर नीचे बैठो ना।
जन्नत दिखाने वाला।
ఇంకా మా పెద్దోడైతే రాలేదు, వాడు ఫైవ్ థర్టీకి వస్తాడు. వీడు ఒక హాఫ్ అన్ అవర్ గంట ముందైతే వచ్చేసి టీవీ చూసుకుంటా మంచిగా తినుకుంటా ఎంజాయ్ చేస్తాడు. గరం హే దేఖ్కే. మా చిన్న బాబుకి అయితే ఎగ్జామ్స్ నడుస్తానే, వానికైతే ఎగ్జామ్ కోసం అయితే ప్రిపేర్ చేయించిన అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వచ్చిండు నిన్న. చికెన్ అయితే కర్రీ చేసిన, ఇప్పుడు రోటీలు అంటే పుల్కా చేస్తాను. ఇంకా వీటి రెండు కాంబినేషన్లో మంచిగా ఉంటుందని చెప్పి ఇంకా మా హస్బెండ్ అయితే అవే వెజిటేబుల్స్ చికెన్ ఫ్రై అయితే తింటాడు. మరి ఈ రోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటానా, రెసిపీ కూడా మీకు నచ్చింది అనుకుంటానా. ఇక్కడైతే రాత్రి ఎనిమిదిన్నర అయింది. చికెన్ ఫ్రై అయితే చేసిన, మా పిల్లలకైతే సర్వింగ్ చేస్తాను. ఇంకా మా పిల్లలు చికెన్ రోటీ రైసు అని తినేసి ఆ తర్వాత నేను మధ్యాహ్నం చేశాను కదా carrot halwa, అది కూడా ఒక కప్పు తినేసి పడుకుంటారు. ఇంకా మార్నింగ్ మళ్ళీ చదువుకోవడం అవన్నీ ఉంటాయి కదా. ఇంకా మా పెద్ద బాబుకి అయితే టెన్త్ క్లాస్ స్టార్ట్ అయిపోయినాయి. నైన్త్ క్లాసే చదువుతున్నాడు కానీ టెన్త్ క్లాస్కి సిలబస్ అయితే స్టార్ట్ చేసిండ్రు. వాడు అందులో బిజీగా ఉన్నాడు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. రేపటి వీడియోలో మంచి రెసిపీతో మంచి వ్లాగ్తో మిమ్మల్ని అయితే కలుస్తాం. మరి ఇంకా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఉంటా మరి, అంతవరకు సెలవు. నమస్తే.